ప్రేక్షకులకు స్వాగతం. మనం రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఉన్నటువంటి రాశి ఫలితాలలో భాగంగా ఈ మిధున రాశి వాళ్ళకి ఉన్నటువంటి గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకొని ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం. మిధున రాశి వారికి అందరికీ కూడా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ వ్యాపారస్తులు, ఉద్యోగస్తులకి కొంచెం అననుకూలమైనటువంటి పరిస్థితి. కాస్త మిశ్రమమైన ఫలితాలు ఎందుకని చెప్పాను అంటే, బుధుడు పదకొండవ తేదీ వరకు కూడా కర్మస్థానం, వృత్తి స్థానం, వ్యాపార స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా ప్రధానమైన నిర్ణయాలు తీసుకుంటే కనుక పదకొండవ తేదీ లోపు తీసుకోవడం మంచిది. తరువాత కాస్త అననుకూలమైనటువంటి గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకుని ఉన్నటువంటి పరిస్థితిని చాలా జాగ్రత్తగా ఏదైనా ప్రధానమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆలోచిస్తూ అడుగులు వేస్తూ ఉండాలి. వీళ్ళకి ఇరవై ఒకటి, ఇరవై ఐదు తరువాత పదకొండవ తేదీ, పదిహేనవ తేదీ ఈ ఉన్నటువంటి తేదీలలో పదకొండు, పదిహేను, ఇరవై ఐదు ఈ తేదీలలో ఉన్నటువంటి గ్రహస్థితులు కొన్ని మార్పులు జరుగుతూ ఉన్నాయి. అంతవరకు లాభదాయకంగా ఉన్నటువంటి పరిస్థితి కాస్త మందగమనంగా నడిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. సమయానికి నిద్రాహారాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. కాకపోతే విద్యార్థులకే అనుకూలమైనటువంటి పరిస్థితి, సరైనటువంటి సమయానికి చక్కటి నిర్ణయం తీసుకొని మంచి విద్యా మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. బలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తులో మంచి సరైన నిర్ణయం తీసుకుంటారు. అంతేకాకుండా వీరికి పదిహేనవ తేదీ నుంచి రవి యొక్క మార్పు వలన కుటుంబపరమైనటువంటి అంటే సోదరులు, బంధువర్గాలకు సంబంధించినటువంటి విషయాలలో వాళ్ళతో కాస్త జాగ్రత్తలు అవసరం. కఠినంగా మాట్లాడకుండా జాగ్రత్తగా ఉంటే వాళ్ళు శత్రువులుగా మారకుండా ఉండేటటువంటి పరిస్థితి కాబట్టి మిధున రాశి వారు వారే తగ్గుగా తగ్గుగా ఉంటూ జాగ్రత్తగా మసులుకుంటే అందరూ కూడా సౌ సౌఖ్యంగా అంటే సుఖంగా సంతోషంగా ఉండడానికి అవకాశాలు కలుగుతాయి. వీళ్ళకుంటే వీళ్ళకు ఉండేటటువంటి అననుకూలమైనటువంటి పరిస్థితులు అధిగమించాలి అంటే కాస్త ప్రతి ఆదివారం కూడా నవగ్రహ దర్శనం చేసుకోవడం, ఆదివారం ఆదివారం మధుమాంస భక్షణం అంటే మందు తాగడం, మాంసం తినడం చేయకుండా ఉంటే కనుక అనుకూలమైనటువంటి పరిస్థితి.
కాబట్టి ఆదివారం అందరూ కూడా ఎవరూ కూడా ఇట్లాంటి మార్గంలో వెళ్ళకుండా వెళ్ళకుండా ఉంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఇది ప్రధానమైనటువంటి సూచనగా భావించి ఆదివారం అవకాశం ఉన్నంత వరకు పవిత్రంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ రకంగా వీళ్ళకి వివాహం చేసుకునేటటువంటి వాళ్ళకి, వివాహమైనటువంటి వాళ్ళకి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితే. శుభకార్యాలు చేసుకునేటటువంటి సంకల్పాలు చేస్తారు. అంటే పెళ్ళిళ్ళు జరగడానికి సంబంధించిన విషయంలో ముందుకు వెళతారు. చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వచ్చేటటువంటి మంచి రోజుల్లో వివాహాది శుభకార్యాలు చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా వీళ్ళందరూ కూడా, అంటే మిథున రాశి వాళ్ళందరూ కూడా ప్రధానంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, తరువాత నవగ్రహాలకు సంబంధించినటువంటి ప్రదక్షిణలు కానీ దర్శనాలు కానీ, ఆదిత్య హృదయ పారాయణ చేస్తూ ఈశ్వరారాధన చేయడం ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల సుఖంగా ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.